nora Fatehi social media వేదికలపై బోలెడు ఫోటోషూట్లతో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. ఈ చిన్న మొరాకో బ్యూటీ తమ ఫోటోషూట్లతో నిరంతరంగా ఆకట్టుకుంటూ తన డాన్సింగ్ ప్రతిభతో కూడా ఇంతకు ముందే ఎంతో పేరు తెచ్చుకుంది. తాజా ఫోటోషూట్ను నెవర్ బిఫోర్ అంటూ యూత్ రివ్యూస్ ఇచ్చేలా చేసింది. ఇంకా ఈ ఫోటోలు చాలా మందికి ఆకర్షణీయంగా మారాయి. తాజాగా nora ఫతేహి ప్రముఖ magazine Brides Today cover page కోసం ఫోజులిచ్చింది. వైట్ అండ్ బ్లాక్ డిజైనర్ డ్రెస్లో ఆమె చాలా ఆకర్షణీయంగా కనిపిస్తోంది. ఈ ఫోటోలో ఆమె భారతీయ సాంప్రదాయానికి అనుగుణంగా నుదిటి పాపిడి బొట్టు, కాటుక కళ్ళు, మెడలో వెండి హారం వంటి అలంకరణలు ఆమె అందాన్ని పెంచుతాయి. పెద్ద కుర్రకారుకు ఆమె కవ్వించే అందంతో పాటు ఆ సాంప్రదాయ శైలితో గోల్డ్ అండ్ బ్లాక్ కలయిక ఆమె ప్రత్యేకతను మరింత పెంచింది. ఆమె కెరియర్ విషయానికి వస్తే లారెన్స్ మాస్టర్ కాంచనా చిత్రంలో ఆమె కీలక పాత్రలో కనిపించనుంది. ఈ సినిమా గురించి మరిన్ని వివరాలు త్వరలో తెలిసే అవకాశం ఉంది. ఇది నిజంగా nora ఫతేహి గురించి ప్రస్తుతం పాపులారిటీని పెంచిన అంశాలు.